శుభోదయం. మచిలీపట్నంలో ఉన్నటువంటి సాయిబాబా గుడికి thanks చెప్పడానికి నేను వచ్చి ఈ వీడియో మీ అందరి గురించి తీస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, Andhra Pradesh లోనే టాలెస్ట్ సాయిబాబా విగ్రహం ఇది. ఈ గుడిలో ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు కొన్ని మీకు చెప్తాను, దాని గురించి నేను ఈ వీడియో తీస్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఏ సాయిబాబా గుడిలో మనం చూడం, ప్రసిద్ధ గురువులందరూ ఇక్కడ ఉన్నారు. గౌతమ బుద్ధుడు కానీ, యేసుక్రీస్తు గారు, ప్రవక్త శంకరాచార్య గారు, పాదవల్లభ గారు, నరసింహస్వామి, రాఘవేంద్ర స్వామి, గురునానక్ పంజాబ్, వీరబ్రహ్మేంద్ర స్వామి, అక్కల్ కోట మహారాజ్, తాజుద్దీన్ బాబా, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి గారు, మెహర్ బాబా, శ్రీరామ్ ప్రసాద్ గారు, ప్రసాద ప్రభుపాద స్వామి గారు, సత్య సాయిబాబాతో సహా ఎక్కడా చూడని ఒక అద్భుతమైన పాయింట్ ఏంటంటే, సాయిబాబాని ఇట్లా వెంకటేశ్వర స్వామి పద్ధతిలో ఇలా నించున్నటువంటి విగ్రహాన్ని ఎక్కడ చూడం మనం. అది ఈ గుడిలో ఉన్నటువంటి ప్రత్యేకమైన స్పెషాలిటీ. షిరిడి సాయిబాబా లాంటి ఆకారంతో ఉండేటటువంటి మండపం. అట్లాగే దీంట్లో ఈ విగ్రహంలో ఉన్నటువంటి పాదాలు గమనించవచ్చు. పాదాలు కానీ చేతులు కానీ సాయిబాబా ఎదురుగా కూర్చున్నట్టే ఉంటుంది. చూడండి ఎంత న్యాచురల్గా ఉన్నాయో ఆ కాళ్ళు కానీ అవి కానీ, ఎంత అద్భుతమైన విగ్రహం. అలాగే ఎక్కడ మీరు చూడండి ఇంకొక దీంట్లో గొప్పతనం ఇంకోటి కనబడింది, సైన సాయిబాబా, పడుకున్నటువంటి సాయిబాబాని మనం ఎక్కడ చూడం. ఈ గుడిలో ఉన్నటువంటి స్పెషాలిటీ ఇది. మీ అందరికీ తెలియాలనే నేను ఈ వీడియో తీస్తున్నాను. ఓం సాయిరామ్. శ్రీ సద్గురు సాయిబాబా మహారాజ్కి జై.